నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ మధ్యకాలంలో పాఠశాలల్లో గొడవలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. పిల్లలు గ్రూపులుగా ఏర్పడి కొట్టుకుంటూ ఉంటే టీచర్లు కూడా విద్యార్థుల పట్ల అవమానకరంగా, అనుచితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తాజాగా క్యాపిటల్ గవర్నరేట్లోని ఒక పాఠశాలలోని ఒక ఉపాధ్యాయుడు తన యొక్క సోదరుడిని కొట్టి అవమానించాడని చెప్పి, అంతేకాకుండా తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడని చెప్పి ఇరవై ఏళ్ల కువైటీ అమ్మాయి తన యొక్క తండ్రి తరపున పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అలాగే ఫిర్యాదు గురించి పోలీసులకు సమాచారం అందించామని చెప్పి, పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని కొట్టడంతో అతనికి గాయాలైనట్లు ధృవీకరించిన మెడికల్ సర్టిఫికెట్ ను కూడా ఆ యొక్క అమ్మాయి పోలీస్ స్టేషన్ లో అందించింది. అలాగే వాంగ్మూలాలను విన్న తర్వాత అధికారులు, పోలీస్ అధికారులు కేసు నమోదు చేసుకొని ఉపాధ్యాయుడిని పిలిపించి అతన్ని నిర్బంధించి ఆ పైన మానసిక వైద్యునికి సూచించినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు ఇద్దరు కువైటీ పౌరులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారని చెప్పి ఆరోపించారు. విచిత్రమేందంటే విద్యార్థిని వేధింపులకు గురి చేసిన పాఠశాలలోనే ఈ సంఘటన కూడా జరిగింది. అయితే ఈ యొక్క గొడవలకు గల కారణాలు తెలియాల్సి ఉంది. అలాగే దాడి ఎందుకు చేశాడు, ఎందుకు కొట్టాడు, అలాగే ఈ యొక్క అమ్మాయి ఎందుకు వెళ్లి ఫిర్యాదు చేసింది, ఈ యొక్క వివరాలన్నీ తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి ఆ యొక్క ఉపాధ్యాయుడికి మానసిక స్థితి ఎలా ఉందని చెప్పి అతన్ని వైద్యులకు సూచించడం జరిగింది. వైద్యుల దగ్గర నుంచి రిపోర్టు వచ్చిన తర్వాత ఆ యొక్క ఉపాధ్యాయుడి పైన, టీచర్ పైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే కువైట్లోని విద్యారంగంలో ఇటువంటి కేసులు నమోదు కావడం చాలా బాధాకరమని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ దేశ భవిష్యత్తుగా భావిస్తూ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో పోలీస్ స్టేషన్లకు వెళ్లి ఇలా కేసులు నమోదు చేయడం కానీ, లేకపోతే టీచర్లు వారి పట్ల అనుచితంగా ప్రవర్తించడం కానీ కువైట్ దేశ అభివృద్ధికి కానీ కువైట్ దేశ భవిష్యత్తుకు ఏమాత్రం మంచిది కాదని తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.